అటల్ మోదీ సుపరిపాలన యాత్రకు ప్రజల నుంచి మంచి స్పందన వచ్చిందని బీజేపీ ఏపీ అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ అన్నారు. బుధవారం మీడియాతో మాట్లాడుతూ ప్రతి జిల్లాలో వాజ్పేయి విగ్రహాలను చూసి ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. నేటి తరానికి వాజ్పేయి విలువలు ఆదర్శమని అన్నారు.
ప్రదేశ్ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జన్మస్థానం, ఆయన గ్వాలియర్లో పుట్టాడు. ఆ విధంగా ఆయన పుట్టిన ప్రాంతం నుంచి మధ్యప్రదేశ్ సంబంధించిన ముఖ్యమంత్రి గారు రా- వచ్చి ఈ యొక్క యాత్రను ప్రారంభించడం, ఆయన కూడా చాలా ఆనందపడ్డాడు. ఆ విధంగా మధ్యప్రదేశ్ నన్ను ప్రత్యేకంగా అటల్జీ యొక్క వి- ఆ, యొక్క యాత్రకి పిలవటం, ఆ విధంగా విగ్రహ ఆవిష్కరణకి ఆయన ఆ విధంగా ఆశీస్సులు ఇచ్చి ప్రారంభించారు. దాని తర్వాత ఆ, అనేక ప్రాంతాలు ఆ, తిరగటం జరిగింది. మదనపల్లి అన్ని చోట్ల కూడా, కడప అన్ని ప్రాంతాల్లో కూడా, ఆ, రాయలసీమ అన్ని ప్రాంతాల్లో కూడా సభలు చాలా దిగ్విజయంగా జరిగాయి. మంచి కూడల్లో విగ్రహ ఏర్పాటుతో పాటు మంచి సభలు, కూటమి సంబంధించిన సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున రావటం, తర్వాత తిరుపతిలో ఒక మంచి ఆ, నేషనల్ హైవే సర్కిల్లో విగ్రహ ఏర్పాటు చేయటం, అలాగే దాని తర్వాత ఆ- ఆ, మన ఉత్తరాఖండ్ యొక్క సీఎం పుష్కర్ సింగ్ ధామి ఆయన మదనపల్లి, తిరుపతి రెండు సభలు కూడా ఆయన రావటం, అలాగే పయ్యావుల కేశవ్ గారు అనంతపురం రావటం, అలాగే దాని తర్వాత ఈ యొక్క యాత్ర బాపట్ల, అలాగే మచిలీపట్నం, మచిలీపట్నంలో స్వయంగా మన IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఆ కార్యక్రమానికి రావటం, ఆయన కూడా ఆయన జీవితంలో అత్యంత ప్రభావం చేసిన వ్యక్తి, ఆయనకి ఇన్స్పిరేషన్, నేను రాజకీయాలు రావడానికి కారణం అటల్ బిహారీ వాజ్పేయి అని చెప్పడం జరిగింది. మా ఇంట్లో మా తాతగారు, స్వయంగా మా నాన్నగారు ఉన్నా కూడా వాళ్ళిద్దరికన్నా నేను బాగా అభిమానించే వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి అని ఆయన చెప్పడం ఏదైతుందో ఆయన వ్యక్తిత్వానికి అది నిదర్శనం. ఆ విధంగా ఆ, నారా లోకేష్ గారి కార్యక్రమానికి వచ్చారు. దాని తర్వాత ఆ, రెండో ఫేజ్ శ్రీకాకుళం నుంచి ప్రారంభమైంది. శ్రీకాకుళం, విజయనగరం, విజయనగరంకి మన ప్రియతమ నాయకులు వెంకయ్య నాయుడు గారి కార్యక్రమానికి రావటం జరిగింది. అలాగే ఆ, తర్వాత ఆ, వెంకయ్య నాయుడు గారు విశ- ఆ, మా విశాఖపట్నంలో బండి సంజయ్ గారు కార్యక్రమానికి రావటం జరిగింది. బండి సంజయ్ గారి తర్వాత రాజమండ్రి, కాకినాడ రాజమండ్రిలో ఆ, రాజమండ్రికి ఆ, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి ఆ, విష్ణు దేవ్ సాయి గారు ఆ యొక్క కార్యక్రమానికి రావటం, ఆ విధంగా ఆయన కూడా ఆ కార్యక్రమంలో చాలా ఆనందపడ్డాడు. ఆయన కూడా ఛత్తీస్గఢ్ అనేది మధ్యప్రదేశ్ కలిసి ఉన్న భూభాగం, ఆ ప్రాంతంలో ఛత్తీస్గఢ్లో కూడా పెద్ద ఎత్తున అటల్ బిహారీ వాజ్పేయి గారి కార్యక్రమాలు చేశారు. మేము చేశాం కానీ ఈ విధంగా ప్లాన్డ్గా చేయలేదు. కొన్ని యూనివర్సిటీస్ పేర్లు పెట్టాం, స్టేడియంస్ పేర్లు పెట్టాం, కానీ ఈ విధంగా మొత్తం మధ్యప్రదేశ్ అంతా కూడా ఈ విధంగా చేస్తే బాగుంటుంది అనే ఒక స్ఫూర్తి కూడా ఆయనకి ఈ యాత్ర ద్వారా దొరికిందని చెప్పడం మాకు కూడా ఆనందాన్ని కలిగించింది. తర్వాత నిన్న అన్నమలయ్య గారు ఏలూరులో రావటం, అలా అలాగే మన భీమవరంలో మన రామ్మోహన్ నాయుడు గారు మన యొక్క విమా వైమాన విమానయాన శాఖ మంత్రి మంత్రివర్యులు కూడా కార్యక్రమాన్ని రావటం, ఆ విధంగా యాత్రలో అనేక మంది ప్రముఖులు మంత్రులు, ముఖ్యమంత్రులు పాల్గొనటం ఏదైతుందో నిజంగా ఈ యాత్రని ఇంకొక లెవెల్కి తీసుకెళ్ళిందని మీకు చెప్పక తప్పదు. ఎప్పటికప్పుడు మంత్రి నారాయణ గారు అలాగే ముఖ్యమంత్రి గారు కూడా యాత్ర గురించి తెలుసుకోవటం, ఆయనతో మాతో మాట్లాడటం జరిగింది. ఆ విధంగా ఎక్కడ చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా వాటిని తొలగించి మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లారు. వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే మన రాష్ట్ర వైద్య శాఖ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు కూడా ఈ యాత్ర ఆసంతం మాతో పాటు ఉండి మాకు ప్రోత్సహించి ఆ విధంగా మాకు మంచి బలాన్ని చేకూర్చారు. ఈ రాష్ట్రంలో కలిసి నడుస్తూ అందరినీ కూడా కార్యకర్తలతో పాటు కూటమి సంబంధించి సమైక్యతని చెప్పడంతో పాటు చేస్తున్న అభిప్రాయ ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు వివరించడంలో సత్యన్న ఒక మంచి పాత్ర పోషించడం జరిగింది. అలాగే మా కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు కూడా కొన్ని సభల్లో పాల్గొనడం జరిగింది. అలాగే మిగతా నేతలు మా ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, మా ఎంపీలు కానీ అన్ని చోట్ల కూడా వాళ్ళు కూడా వాళ్ళ యొక్క సహకారాన్ని పూర్తి స్థాయిలో ఇవ్వటం, అలాగే మా జిల్లా అధ్యక్షులు అన్ని చోట్ల కూడా వాళ్ళ శక్తికి మించి పనిచేసి ఈ యొక్క యాత్రని దిగ్విజయంగా చేశారు. అలాగే మా యొక్క ఈ యొక్క యాత్రకి కన్వీనర్గా పనిచేస్తున్న నాగోతు రమేష్ నాయుడు గారు, ఆయన కూడా మొత్తం యాత్ర గురించి ముందు ఆలోచన చేసిన క్రమంలోనే దాన్ని పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని మొత్తం విగ్రహాలు తయారీ, ఆ విగ్రహాలు అక్కడికి వెళ్ళటం, ఆ యొక్క స్థానాల్ని నిర్ణయించడం, దానికి సంబంధించి సభలకు సంబంధించి పూర్వ తయారీ, ఇటువంటి అన్ని కార్యక్రమంలో కూడా మమేకమై పనిచేయటం జరిగింది. అలాగే మా రమేష్ నాయుడు గారితో పాటు రాష్ట్రంలో ఒక టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీం అందరూ కూడా ఈ కార్యక్రమంలో బాగా పార్టిసిపేట్ చేసి త్రికరణ శుద్ధిగా పనిచేయడం జరిగింది. అలాగే మా రాష్ట్ర ప్రధాన జోనల్ ఇన్ఛార్జెస్, మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు దయాకర్ రెడ్డి గారు ఆ రాయలసీమ జోన్లో, అలాగే మా కోస్టల్ జోన్లో రమేష్ నాయుడు గారు ఉన్నారు, అలాగే గోదావరి జోన్లో లక్ష్మీ ప్రసన్న గారు, అలాగే ఉత్తరాంధ్ర జోన్లో మట్టా ప్రసాద్ గారు, మా యొక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు కూడా ఆ విధంగా చాలా ఉత్సాహవంతంగా కార్యక్రమాలు పాల్గొనడం జరిగింది. చాలామంది ఊహించలేదు ఇంత పెద్ద ఎత్తున చేస్తారని చెప్పి, మేము కూడా ఊహించలేదు. ఎందుకంటే అది ప్రజల యొక్క స్పందన ఆ విధంగా ఉంది. కార్యకర్తలు కూడా ఒక నూతన ఉత్సాహం వచ్చింది. ఎవరైతే చాలా సంవత్సరాల నుంచి పార్టీ పనిచేస్తున్నారో వాళ్ళు కూడా ఈ యొక్క ఎక్కడెక్కడ విగ్రహం తయారవుతుందో పది రోజులు పదిహేను రోజులు అక్కడే రోజు కుర్చీ వేసుకొని కూర్చొని నిర్మాణ పనులు చూసిన తీరు చూస్తే మాకు కూడా ఆనందం కలిగింది. ఆ విధంగా చాలా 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 విశేషాలు కూడా చాలా చోట్ల జరిగాయి. అంటే వాళ్ళు ఆ నాయకుడి పట్ల వాళ్ళు చూపించిన అభిమానం మాకే స్ఫూర్తి ప్రేరణ కలిగించింది. ఆ విధంగా మా అందరికీ కలిసి రాష్ట్రంలో కలిసి ఒక టీం బీజేపీ ఆంధ్రప్రదేశ్ ఒక ప్రత్యేకతను చూపించే విధంగా ఆ విధంగా రాబో కాలంలో కూడా ఈ రాష్ట్రంలో ఒక నిర్మాణాత్మక పాత్రని మేము పోషించాలని, భాగస్వామ్యంగా ఉండి ఏ విధంగా రాష్ట్రంలో వెళ్ళాలి అనే విషయంలో కూడా ఒక స్పష్టమైన ఆలోచన ఉంది. అలాగే అన్ని వర్గాల ప్రజలకి అంటే సర్వస్పర్శి అని ఆలోచనతో పార్టీని ఆ విధంగా తీసుకెళ్లాలని, అలాగే సర్వవ్యాప్తి చిట్ట చివరి గ్రామం వరకు ఆ యొక్క కమలం జెండా ఎగిరే విధంగా ఒక ప్రయత్నం, అలాగే సమైక్య స్ఫూర్తి ఏదైతుందో అది ఎక్కడ కూడా పోకుండా, అలాగే కూటమికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో పరిధులు పరిమితులు వాటిని లోబడి ఆ విధంగా రాష్ట్రంలో ఏ నమ్మకంతో అయితే కూటమికి ప్రజలు మద్దతు ఇచ్చారో ఆ యొక్క నమ్మకాన్ని విశ్వాసాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి మేము దోహదపడే విధంగా మా యొక్క భూమికి ఉంటుంది. ఆ విధంగా రాష్ట్రంలో ఈ యొక్క యాత్ర దిగ్విజయంగా జరిగింది. దానికి పూర్తి స్థాయిలో ఒక మేము సమారోపం అంటాం. ఆ విధంగా ముగింపు కార్యక్రమం మన అమరావతి ఏదైతే భవ్య రాజధానిలో జరగబోయే యొక్క కార్యక్రమంలో ఆ యొక్క విగ్రహ ఆవిష్కరణకి మా మధ్యప్రదేశ్ ఐదు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి ప్రస్తుతం వ్యవసాయ అలాగే గ్రామీణాభివృద్ధి యొక్క మంత్రిగా ఉన్న శ్రీ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, ఆయన కూడా మధ్యప్రదేశ్ నుంచి, దాంట్లో ఏ నియోజకవర్గం నుంచి అయితే అటల్ బిహారీ వాజ్పేయి గారు పోటీ చేసి గెలిచారో రెండుసార్లు, అటువంటి నియోజకవర్గమైన విదిశ మొన్న ఎన్నికల్లో దేశంలో అత్యధిక మెజార్టీ వచ్చిన వ్యక్తి ఎవరైనా ఉంటారంటే శివరాజ్ సింగ్ చౌహాన్. ఆయన ఎన్నికల హిస్టరీ కానీ మీరు గమనిస్తే ఎప్పుడు ఆయన ఎన్నికల గత ఎన్నికల కన్నా వచ్చే ఎన్నికల్లో ఆయన మెజార్టీ అలా పెరుగుతూ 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 వచ్చింది. అప్రతిహాతంగా ముఖ్యమంత్రిగా ఉంటూ పరిపాలన సంబంధించిన అంశాల్లో కూడా అద్భుతంగా ఆయన చేయటం, సంక్షేమ కార్యక్రమాలన్నీ ఒక చోట చేస్తూనే అభివృద్ధి కార్యక్రమాలు చేయటం, అప్పుల ఊబిలో ఉండే మధ్యప్రదేశ్ బయటికి తీసుకొచ్చి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మన రాష్ట్రంలో ఉండే సంక్షేమ కార్యక్రమాలు ఆయన అగ్రభాగాన్ని ముందే చేసి మొదలుపెట్టాడు. ఆ విధంగా ఆయన లాడ్లీ లక్ష్మి అనే ఒక పథకం ఏదైతుందో ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా చర్చకి తీసుకొచ్చింది. ఒక పక్క సంక్షేమానికి డబ్బులు కేవలం రాష్ట్ర ఖజానా నుంచే ఖర్చు పెట్టాలి, దానికి మించి కాదు అనే బ్యాలెన్స్ చేసుకుని ఏ విధంగా వెళ్తున్నారనే దానికి మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో శివరాజ్ సింగ్ చౌహాన్ గారు చూపించారు. అదే బాటలో అన్ని బీజేపీ పాలిత రాష్ట్రాలు వెళ్ళటం జరుగుతుంది. సుమారు ఇరవై ప్రాంతాల్లో ఇవాళ ఇరవై రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ గెలుస్తూ వస్తుంది అన్న, కూటమి సంబంధించిన నాయకులత్వంలో ప్రభుత్వాలు ఉన్నాయి అన్న అటువంటి యొక్క భూమికని అవలంబించడం వల్లే కనుక రాష్ట్రంలో కూడా తప్పనిసరిగా ఈ యొక్క సుపరిపాలన సంబంధించిన స్ఫూర్తి అటల్జీ యొక్క శతాబ్ది సందర్భంగా అందరి నాయకుల్లో రావటం, అలాగే రాష్ట్ర అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా పునరంకితమై సబ్కే సాత్ సబ్కే వికాస్ అనే ఒక లక్ష్యం, వికసిత ఆంధ్ర వికసిత భారత్ అనే ఒక ఆలోచన, ఇవన్నీ కూడా తప్పనిసరిగా అందరి మధ్యలో కలిగే విధంగా ఈ యొక్క కార్యక్రమం ఉండబోతుందని మీ అందరికీ తెలియజేస్తూ.